Jungle.
పవిత్ర శ్రావణ మాసం సందర్భంగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కిలో సేల్ ఆఫర్తో పాటు మరిన్ని ఆఫర్లు అందించామని, అదేవిధంగా రిటైల్గా అమ్ముకోవడానికి ఉపయోగపడే విధంగా కిలో సేల్ ఆఫర్ ద్వారా కొనుగోలు చేసి తిరిగి రీసేల్ చేసుకోవడం జరుగుతుందని, ఈ విధంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవడం సంతోషంగా ఉందని South India shopping mall store manager Ramachandra Santosham టీవీతో తెలియజేశారు.
సౌత్ ఇండియా కస్టమర్స్ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 2 నెలలుగా మేము కేజీ సేల్ స్కీమ్ రన్ చేస్తున్నాము. ఈ కేజీ సేల్ స్కీమ్ బాగా రన్ చేసినందుకు మరొకసారి కస్టమర్స్ అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ కేజీ స్కీము కాకుండా మా దగ్గర వేరే ఐటమ్ మీద కూడా అప్ టు 66% వరకు డిస్కౌంట్ రన్ అవుతుంది. అలాగే కేజీ స్కీము ముఖ్య ఉద్దేశం ఏంటంటే హోల్సేల్ ధరలకే రిటైల్ అమ్ముకోవడం. మా దగ్గర తీసుకున్న శారీస్ రీసేల్ చేసుకున్నారు, వేరే కస్టమర్ ఇంటి దగ్గరికి వెళ్ళి రీసేల్ చేసుకునే వారికి బాగా ప్రాఫిట్గా ఉంటుంది. కస్టమర్స్ కూడా మరలా మరలా రిపీట్ అవుతున్నారు. ఇది కాకుండా నెక్స్ట్ మంత్ వెడ్డింగ్ కలెక్షన్ కూడా న్యూ అరైవల్స్ అన్నీ వచ్చేసాయి. పట్టు, ఫ్యాన్సీ, బెనారస్, ఉప్పాడ, కంచి అన్ని న్యూ అరైవల్స్ ఉన్నాయి. ఇది కాకుండా మెన్స్ ఎథనిక్ వేర్ మీద కూడా అప్ టు 60% డిస్కౌంట్ ఉంది. ఈ అవకాశాన్ని కస్టమర్స్ అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.